హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు millets and flax seeds laddu చేస్తున్నా. అయితే వీటి కోసం మనము ఏమేమి తీసుకోవాలంటే, ఇక మిల్లెట్స్ ఒక కప్పు అండ్ ఫ్లాక్స్ సీడ్స్ ఒక కప్పు అండ్ బెల్లం అయితే రెండు కప్పులు తీసుకోవాలి. పల్లీలు కొన్ని, నువ్వులు కొన్ని, ఇగో బాదాము కొన్ని, కాజు కొన్ని, ఈ విధంగా నెయ్యి, మళ్ళీ నెయ్యి కావాలి. ఇవన్నీ అయితే తీసుకొని మనమైతే ఇప్పుడు లడ్డు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం, ఓకేనా?
చూడండి, ఫస్ట్ అయితే ఒక మంచి స్టీల్ ప్యాన్ తీసుకున్నానండి. స్టీల్ ప్యాన్లో పల్లీలు వేసుకొని వేయించుకుంటున్నాను. హాఫ్ కప్పు పల్లీలు అండ్ సగం వేగిన తర్వాత నువ్వులు కూడా వేసుకోవాలి. పల్లీలు హాఫ్ వేయించిన తర్వాత నువ్వులు వేసుకుంటే నువ్వులు అనేది చిటపట అని బయటికి రాకుండా పల్లీలలో మంచిగా వేగుతాయండి. సపరేట్గా నువ్వులు వేపి వేయిస్తే ఆ మొత్తం చిట్టపట రా మొత్తం బయటనే పడతాయి నువ్వులన్నీ. అందుకని పల్లీలలోనే వేసుకోవాలి. సగం వేగిన తర్వాత వేసుకొని వేయించుకుంటే మంచిగా వేగుతాయి. అట్లా దూరగా వేగిన తర్వాత తీసుకొని ఒక పెద్ద గిన్నెలో అయితే పోసుకోవాలండి, చల్లగా అవుతాయి. తర్వాత నెక్స్ట్ మిల్లెట్స్ వేసుకుంటున్నాను. మిల్లెట్స్ కూడా బాగా వేయించాలండి. మిల్లెట్స్కి చాలా టైం పడుతుంది వేగడానికి, ఎందుకంటే మిల్లెట్స్ చాలా గట్టిగా ఉంటాయి అవి. అసలు మనకి ఇంకా మంచిగా ఇంట్రెస్ట్ టైం ఉంటే మాత్రం అవి నానబెట్టి వాటిని కొద్దిగా నానిన తర్వాత వాటిని ఎండబెట్టి అప్పుడు పౌడర్ వేసుకుంటే కూడా, వేయించుకొని పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఆ తర్వాత మిల్లెట్స్ వేసుకున్నా నేను. మిల్లెట్స్ కాదు, ఫ్లాక్స్ సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నా. ఫ్లాక్స్ సీడ్స్ కూడా, ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అండి. ఈ అవిసె గింజలు అనేది ఐరన్ వస్తుంది, కాల్షియం, పిల్లలకైతే చాలా మంచిది ఐరన్కి. ఇది హెయిర్కు గ్రోత్కి కూడా చాలా పనిచేస్తుందండి. ఇది ఎక్కువ డాక్టర్స్ పిల్లలకి ఇట్లాంటి ఐరన్కి సంబంధించిన పౌడర్సే రాసిస్తారు పాలల్లో అవి వేసుకోవడానికి. ఇదైతే చాలా మంచిదండి. మేమైతే కరోనా వచ్చిన టైంలో ఈ flax seeds and millets laddu అయితే చాలాసార్లు చేసిన. డ్రై ఫ్రూట్స్ బాగా తెచ్చి అందులో మిక్సీ చేసి మస్తు సార్లు చేసిన అండి. మా సార్ అయితే మొత్తము కరోనా వచ్చినప్పుడు మిల్లెట్స్ లడ్డు తిని చాలా కవర్ అయ్యిండు. మేమందరం అవే తినేది లడ్డు, మిల్లెట్స్ లడ్డు, కషాయాలు తాగడము, కొర్రమీను చేపలు తినడము, మటన్ తినడము, ఇట్లాంటివి బాగా తిన్నాము అప్పుడైతే. తర్వాత బాదంలు కూడా వేయించుకోవాలండి. అన్నీ వేయించుకున్న తర్వాత పొళ్ళు అన్నీ వేరువేరుగా పొడి అయితే మిక్సీ పట్టానండి. పట్టి అన్నీ కలిపి ఒక పెద్ద బౌల్లో అన్నీ కలిపేస్తున్నా, మిక్సీ చేస్తున్నా. అన్నీ మెత్తగా పట్టుకోవాలి కానీ బాదము, కాజు అండ్ పల్లీలు అయితే బరక బరకగా పట్టుకోవాలండి. మొత్తం మెత్తగా పట్టొద్దు, అవి అయితే మస్తు స్మూత్గానైతే పట్టొద్దు. మిగతావన్నీ స్మూత్గా పట్టుకోవాలి. ఇవి మంచిగా అక్కడక్కడ మన పంటికి తగులుతుంటాయి, బరక బరక ఉంటాయి. అయితే ఒకటేసారి మొత్తము కలిపేస్తే డ్రై అయిపోతుంది అని చెప్పి నేను కొంచెం తీసి పక్కకు పెడుతున్నా. వే పక్కకైతే నెయ్యి వేడి చేసుకున్నా అండి. అదే ప్యాన్లో వేడి చేసి పెట్టుకున్న నెయ్యి మొత్తం దాంట్లో పోసి మంచిగా కలపాలి. అయితే నేను మిక్సీ పట్టేటప్పుడు బెల్లం వేసానండి. స్వీట్ ఏమీ లేదు కదా అనుకోవచ్చు. నేను మిక్సీ పట్టేటప్పుడే దాంట్లోనే కొంచెం మెదిగినాక బెల్లం వేసి మళ్ళీ పట్టుకున్నాను. అన్నిటికీ అట్లనే చేసిన బెల్లం అయితే బెల్లం ఎక్కువనే పట్టింది, మూడు కప్పులు పట్టింది బెల్లం, దాదాపు కిలోకి కొంచెం తక్కువ పట్టింది బెల్లం. ఆ విధంగా పట్టేసి మొత్తం కలిపేసుకొని నెయ్యి పోసుకొని ఈ విధంగా ఉండలుగా వేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. చాలా హెల్దీ. పిల్లలకైతే, చిన్న పిల్లలకైతే ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు. చాక్లెట్స్, బిస్కెట్స్ అవన్నీ తినే బదులు ఇలాంటివి పెడితే చాలా హెల్దీ అండి. చిన్నపిల్లలు అయితే మంచిగా ఇలాంటి లడ్డు చేసి పిల్లలకి ఇస్తే మంచిగా తింటారండి. మాకైతే చాలా ఇష్టము, బాగా తింటాం మేమైతే. చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా ఉండదు. నాకైతే బాగా అలవాటు అయిపోయిందండి ఇలా లడ్డూలు ఉండలు కట్టడం అయితే. అందరు అంటారు వేడి వేడి ఎట్లా చేస్తావు, ఎట్లా ముట్టుకుంటావు అంటే నాకు అట్లా అలవాటు అయిపోయింది, చేస్తాను. నువ్వుల లడ్డు, పల్లి నువ్వుల లడ్డూలు కూడా చేస్తాను, సున్నుండలు కూడా చేస్తానండి, మినపప్పుతో సున్నుండలు. అయితే నేను ఈ లడ్డు చేయడానికి నెయ్యి వాడాను కదండి. ఈ నెయ్యి అయితే మా నైబరు, మా ఫ్రెండ్ తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు. చాలా బాగుందండి, మంచి ఫ్రెష్ నెయ్యి అది. మీకు ఎవరికైనా నెయ్యి కావాలంటే డిస్క్రిప్షన్లో ఒక కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను అండి, మీరు అందరూ కాంటాక్ట్ చేయండి. ఆ విధంగా నేనైతే లడ్డూ చేశానండి. ఫ్లాక్స్ సీడ్స్ అండ్ అవిసె గింజలు ఉండలు అయితే చేశాను. మీ మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అట్లాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నాకైతే సపోర్ట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్.